దేవుని యొక్క కృపావాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రవక్త అయిన యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము. ఈరోజు మనం ఒక స్పెషల్ కూడికగా మనం దీన్ని చెప్పుకున్నాం. ఆ కూడిక ఒక ఉజ్జీవ కూడికగా మనము ఈరోజు ఆయన సన్నిధిలో గడుపుతున్నాం. ఇంగ్లీష్లో దీన్ని రివైవల్ మీటింగ్ అంటారు కదా. ఒక ఉజ్జీవము అనేది బైబిల్ గ్రంథం అంతట్లో ఈ యెషయా గ్రంథంలోనే ఉజ్జీవం అనేటువంటి పదం రాయబడింది. నేను చూసిన ఉజ్జీవము అనేది ఎప్పుడు దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు అని అంటే రెండు పర్యాయాలు ఇదే అధ్యాయంలో చెప్పబడతా ఉంది. ఈ ఉజ్జీవాన్ని సంఘానికి తన పిల్లలకు దేవుడు ఇవ్వాలనుకున్నాడు. ఎలా ఉజ్జీవం అనేది మనము మన జీవితానికి ఎంత అవసరం అనేది తెలుసుకుందాం. దేవుని చిత్తం నెరవేర్చడానికి, దేవుడు మనతో కూడా ఉండి కార్యాలు చేసేదానికి ఉజ్జీవం అనేది ఎంతో అవసరమై ఉంది. జీవము జీవాన్ని ఉజ్జీవింపచేయటం. జీవం అందరిలో ఉంటుంది, సాధారణంగా ఉంటుంది, కానీ అది ఉజ్జీవింపబడాల. అది ఈరోజు మనము కొద్దిసేపు ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం యాభై ఏడు పదహైదవ వచనంలో రాయబడిన మాట ఒకసారి చూడండి. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును. ఇవి దేవుని యొక్క మహిమను సూచించేవి, దేవుని యొక్క గుణగణాలను సూచించేవి, దేవుడు ఎలాంటి వాడో చెప్పేవి కదా. పరిశు మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. ఎక్కడ నివసిస్తాడట ఆయన? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడట. ఆయన నివాసం చేసేది మహోన్నతమైనటువంటి ప్రదేశాలు, పరిశుద్ధమైనటువంటి ప్రదేశాలు. అయితే అక్కడి నుండి ఆయన ఏమి కోరాడు, ఏమి తెలియపరుస్తున్నాడు అనేది మనం చూద్దాం. ఆ అయినను అంతటి వాడను అయినప్పటికీ, అంతటి మహిమలో నేను ఉన్నప్పటికీ, అంతటి ఘనతకు అర్హుడనై ఉన్నప్పటికీ, అంత పరిశుద్ధుడనై ఉన్నప్పటికీ, అయినను అనే మాటకు అర్థం అదనమాట. ఇంత గొప్ప ఆధిక్యత కలిగినటువంటి దేవాది దేవుడు అయినను ఆయన ఏం ఆలోచించాడో చెబుతున్నాడు. వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును. ఎవరట? వినయము గలవారి ప్రాణమును. ఎవరు తన పట్ల వినయముతో, భయముతో, భక్తితో జీవించడానికి ఇష్టపడి దేవునికి సమర్పించుకొని ఉంటారో వారి యొక్క ప్రాణములను ఉజ్జీవింప చేయటానికి ఆయన ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఏమిటో చెప్తున్నాడు చూడండి.
వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయటానికి. నలిగిపోయిన జీవితం, ఎండకు ఎండి వానకు నాని, కష్టాల సుడిగుండములో అగచాట్లు పడుతూ, అనారోగ్యముతో, ఆకలి దప్పులతో, ఆర్థిక సమస్యలతో, రకరకాలైనటువంటి పెను ప్రమాదాలతో మానవ జీవితము, మానవ హృదయము నలిగిపోయి ఉంటుంది. బాగా తిండి ఉన్నటువంటి వాళ్ళు బలిష్టంగా ఉంటారు. ఏమీ లేనటువంటి వాళ్ళు నలిగిపోయి ఎముకకు మాంసము అంటుకొని, చర్మం అంటుకొని ఉంటారు. నలిగిపోయి ఉన్నారు అని దాన్ని బట్టి మనం తెలుసుకుంటా ఉంటాం కదా. యోసేపుకు ఒక కల వచ్చింది కదా, ఏడు బలిసిన ఆవులు, ఏడు బలహీనమైన ఆవులు అని. అంటే కరువును గూర్చి అక్కడ చెప్పినాడు. కాబట్టి బలహీనమైనవి వచ్చి బలమైన వాటన్నిటిని మింగేసినా కూడా ఏం కనపడలేదట, డొక్కలు నిండలేదట, అట్లా అన్నమాట. కాబట్టి నలిగిపోయిన జీవితం ఎవరిలో ఉంటుందో ఆ మనుష్యులను కనుగొని వాళ్ళ ప్రాణానికి ఒక ఉజ్జీవాన్ని ఇవ్వడానికి. ఆ నలిగిపోయినటువంటి వాళ్ళు ఏమనుకుంటా ఉంటారు? నీవైనా నేనైనా మన జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఎదురుగానో ఇంకొకరో ఇంకొకరో మన చుట్టూ ఉన్న వాళ్ళేమో ఒక రకంగా ఉన్నారు, మనమేమో ప్రభు పట్ల విశ్వాసంతో ఉన్నాం, ఇలాగున్నాం ఇలాగున్నాం, అన్ని విషయాల్లో నలగొట్టుకొని ఉన్నాం, నలిగిపోతా ఉన్నాం, మనకు ముగింపు కూడా ఇదేనా అని మనం అనుకుంటా ఉంటాం ఒకసారి బాధలేసినప్పుడు. దేవుడు అంటున్నాడు లేదు అంటున్నాడు. అలాంటి వారందరినీ కూడా ఉజ్జీవింప చేయడానికి దేవుడు ఏం చేసినట్టు నిర్ణయము, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను అన్నాడు. చూడండి, చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాడు దేవుడు. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. నాలుగు ప్రధానమైనటువంటి వాటిని ఆయన గుర్తు చేసినాడు. నేను అంత ఉన్నతమైన స్థానంలో ఉండేవాడిని అయినా కూడా నలిగిన వారి దగ్గరికి, విరిగిన వినయము గల వారి దగ్గరికి, ఇంకా వినయము దీన మనసు గల వారి దగ్గరికి నేను వచ్చి వాళ్ళతో నివాసం చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు దేవుణ్ణి ఈ రీతిగా ఎందుకు దేవుడు ఈ నలిగిన వాళ్ళ దగ్గరికి, వినయం గల వాళ్ళ దగ్గరికి వస్తానంటే ఉజ్జీవింపజేయడానికి. నేను మీకు తోడై ఉన్నాను, మీరు అదరద్దు బెదరద్దు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పడానికి, ఒక మంచి భరోసాని ఇవ్వడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి దేవుడు మన దగ్గరికి వస్తానని చెప్పినాడు. నిజంగా ఇది ఒక మంచి శుభవార్తే కదా. ఈ వాక్యాన్ని బట్టి మనము దేవుని పిలుచుకోవాలా, ప్రభువా నలిగిన నా జీవితంలోకి నువ్వు ప్రవేశించు, నా ప్రాణాన్ని ఉజ్జీవింప చేయి, నీ చిత్తాన్ని జరిగించడానికి కావాల్సినటువంటి ఆ శక్తిని నాకు ప్రసాదింప చేయి. ఇదన్నమాట.
నేను ఈ మాట మామూలుగా గుర్తు చేస్తా ఉన్నాను. అంటే దేవుడు మనం ఎందుకు ఈ ఉజ్జీవాన్ని ఏర్పాటు చేస్తున్నామని అంటే దాని యొక్క మూలాన్ని చెప్తా ఉన్నా. మన జీవితాల్లో, విశ్వాస జీవితాల్లో దేవుడు ఉజ్జీవింప చేయడానికి మనతో మన మధ్యలో ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. సరే, ఈరోజు మనము మరింత ఉజ్జీవంగా మనము ఎదిగదానికి కావాల్సినటువంటి కొన్ని సంగతులను మనం ధ్యానం చేద్దామా? ఏ విధంగా మనం ఉజ్జీవింపబడాలా అనే దాని గురించి మనం ఆలోచన చేద్దాం. ఈ రివైవల్ అనేది మానవ జీవితంలో ఎలా దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి నీ ద్వారా నా ద్వారా అంటే, మనకు ఒక ప్రత్యేకమైన జీవిత అనుభవం ఉండాల. మనకు ఒక ప్రత్యేకమైన జీవిత అనుభవం ఉండాల. దానికోసము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలా మాట్లాడుతున్నాడో మీరు ఒకసారి చూడండి. ముందు యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని గురించి మనం చాలా కొన్ని విషయాలు జాగ్రత్తగా చదువుదాం. యేసు ప్రభు వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రత్యేకత లూకా సువార్తలో నుంచి లూకా సువార్తలో నుంచి రెండవ అధ్యాయంలో, లూకా సువార్త రెండవ అధ్యాయంలో ముప్పై నాలుగవ వచనంలో రాయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట. ఈ మాట యొక్క సారాంశం మీదనే మన ప్రసంగం అంతా కొనసాగిద్దాం. ముందు మనం ఏర్పాటు చేసుకున్నది ఏమిటంటే, మనలో ఉజ్జీవం రావాలని దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి విశ్వాసి ఉజ్జీవింపబడాల. దేవుడు మనతో ఉన్నప్పుడే ఉజ్జీవం మనలో వస్తుంది. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. అక్కడ రాయబడినటువంటి మాట చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. ఈ సందర్భం మనం పలుమార్లు చెప్పుకునే ఉంటాం, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తా ఉంటాను. సుమెయోను అనేటువంటి ఆయన గురించి ఇక్కడ చెప్పబడుతుంది. చూడండి, ఆయన ఏం పలుకుతున్నాడో మరియమ్మను చూసి.
వారిని దీవించి, ఇదిగో, అనేక హృదయాలోచనలు బయలుపడి ఇశ్రాయేలులో అనేక జనులకును యేసునకును రక్షణాధిపతియై ఉండుటగా ఈయన నియమింపబడి ఉన్నాడు.
ఆ చూడు ఆ ఆ ఆ ఆ ఆ ఈ మాటలు సుమెయోను అన్నటువంటి ఆయన యోసేపును ఆయన తల్లి అయినటువంటి మరియను చూసి ఆయన గురించి చెప్పబడినటువంటి మాటలు వాళ్ళు విన్నారు. ఈయన చెప్తున్నాడు అనమాట, యేసు ప్రభు వారు ఎలాంటి వారై ఉంటారు, ఎవరిని ఆ ఆ మరియమ్మ ఎలాంటి వానికి జన్మనిచ్చిందో అక్కడ ఆయన ప్రవచన మూలంగా తనకి ఇవ్వబడినటువంటి ఆత్మ మూలంగా పలికినటువంటి ఒక మంచి మాట. ఏంటన్నమాట ఇది? సామాన్యంగా మనం చాలా జాగ్రత్తగా దీన్ని ఆలోచించాలి. ఏంటి అని అంటే మళ్ళా చదువుదాం చూడండి. సుమెయోను వారిని దీవించాడట. ఎవరిని? అక్కడికి వచ్చినటువంటి మరియమ్మను, యోసేపును, యేసు ప్రభు వారిని వీళ్ళను దీవించాడట. దీవించి అంటున్నాడు ఆయన, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు. బాగా వినాల, అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు. హృదయాలు ఎక్కడున్నాయి?
మానవుని జీవితంలో ఉన్నాయి కదా. మానవుల్లో హృదయం అనేది ఉంది కదా. ఈ హృదయంలో నుంచి ఆలోచనలు, తలంపులు పుట్టుకుని వస్తా ఉంటాయి. ఆ హృదయాన్ని అనుసరించే నోరు మాట్లాడుతూ ఉంటుంది. ఈ హృదయాలోచనలు భిన్నంగా ఉంటాయి, అనుకూలంగా కొన్నిసార్లు ఉంటాయి, ఒకరికొకరి రకం, ఇంకొకరికి ఇంకొక రకం. ఏదైనా కావని హృదయాలోచనలు అన్నీ కూడా బయలుపరచబడతాయి. బయలుపరచబడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును, పడుటకును రెండు జరుగుతాయి. హృదయాలోచనలు ఒకరిది ఒక రకం ఉంటుంది, ఒకరిది ఒక రకం ఉంటుంది. యేసు ప్రభు వారి పట్ల, ఇదంతా ఎవరి పట్ల? యేసు ప్రభు వారి పట్ల. ఒక్కొక్కరి హృదయం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది చూస్తాం మనం ఇప్పుడు. అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతు, ఇది అన్నమాట మూలం. ఎక్కడ రివైవల్ అనేది జరుగుతుంది అని అంటే, ఎక్కడ ఉద్యమం అనేది వస్తుందంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ద్వారానే అది సాధ్యమవుతుంది, ఒక ప్రత్యేకమైన జీవితం ద్వారానే అది సాధ్యమవుతుంది. సాధారణంగా ఉంటే ఏది జరగదు. ఒక ప్రత్యేకత అనేది ఉండాల. దేవుని కార్యాలు ప్రత్యేకతలు అనేవి బైబిల్లో మనం అనేకం చూస్తాం. ఇప్పుడు కూడా కొన్ని మనం గమనించుదాం. అయితే ఈరోజు నువ్వు నేను ఒక దేవుని యొక్క బిడ్డగా విశ్వాసంగా మనం ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే మనలో ఒక ఉద్యమం అనేది రాకపోతే మనం ఒక సాదాసీదగానే బతికేస్తాం. సాదాసీదగా బతికేసేదానికి కాదు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంది. యేసు ప్రభు వారు ఎందుకు జన్మించారని సుమెయోను చెప్తున్నాడు, గట్టిగా చెప్తున్నాడు ఆయన. ఆ మాటలు విన్న తర్వాత ఆయన తల్లి యొక్క హృదయములో ఖడ్గము దూసుకొని పోయిందట. అంటే ఈయన ద్వారా ఏం జరగబోతుందో అన్నటువంటి మాటలు. ఎలాంటి గుర్తు? ఇప్పుడు జలప్రలయం వచ్చింది. ఆ తర్వాత దేవుడు నేను ఈ ప్రజలు మరలా జలముతో నేను నాశనం చేయను అని చెప్పి ఒక గుర్తు పెట్టుకున్నాడు. ఏం గుర్తు పెట్టినాడు? ధనస్సు అనేటువంటి గుర్తు మేఘంలో పెట్టాడు. ఎక్కువ వర్షపాతం వచ్చినప్పుడు ఆ ధనస్సు అనేది బయటికి ఆటోమేటిక్ వచ్చేస్తుందంట. దాన్ని చూసి దేవుడు ఇంకా చాలే అని వర్షాన్ని ఆఫ్ చేస్తాడట. అది ఒక గుర్తు. ఇశ్రాయేలీలకు అబ్రహాంతో దేవుడు చెప్పినాడు ఒక గుర్తు, నీ శరీరం అందు ఒక గుర్తు కనపడాలా, అప్పుడే నువ్వు నా సంబంధిగా ఉంటావు. కాబట్టి నువ్వు నీ కుమారుడైనటువంటి ఇస్మాయేలు, నీ గర్భవాసన పుట్టే పిల్లలందరూ కూడా ఇప్పటి నుంచి సున్నతి అనేది చేసుకోండి, ఇది మీకు గుర్తుగా ఉండాలా మగవాళ్ళందరిలో అని చెప్పినాడు. ఒకే దినాన్న తన కుమారుడైనటువంటి ఇస్మాయేలు, అబ్రహాము సున్నతి, తన ఇంట్లో ఉన్నటువంటి దాసులందరూ కూడా సున్నతి పొందినారని రాయబడింది. అదొక గుర్తు కదా. ఈ విధంగా కొన్ని గుర్తులు మనకు కనబడతాయి. కయ్యనుకు ఒక గుర్తుంది. ఎవరైనా కయీను కనుగొని ఇతడు కయీను తన తమ్ముడిని చంపినాడు, ఇటు బతకూడదు అని చెప్పి ఎవరైనా దాడి చేసి చంపితే కయ్యనుకు వచ్చినటువంటి శిక్ష ఏడింతలు వస్తుందని చెప్పి అతనికి ఒక గుర్తు పెట్టాడట. అది ఆ తరంలో బతికిన వాళ్ళకే తెలుస్తుంది. గుర్తు ఏందో మనకు తెలియదు. గుర్తు అని ఊరికి అంతే. అది ఏదో గుర్తు. ఆనాటికి ఆ జనరేషన్ కు ఆ మొట్టమొదటి మానవులు అప్పుడు ఎంతమంది ఉన్నారు? తక్కువ మంది ఉంటారు కదా. వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా దేవుడు ఏదో చేసినాడు.
ఈ విధంగా బైబిల్లో కొన్ని గుర్తులు చెప్పినాడు. కానీ ఈ గుర్తులో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటా గుర్తు అంటే ఇది వివాదాస్పదమైనటువంటి గుర్తు. ఇది యేసు గుర్తు. ఇది ఎక్కడన్నా కానీ వివాదమే. యేసు అంటే వివాదం, రక్షకుడు అంటే వివాదం, సువార్త అంటే వివాదం, దైవిక ప్రేమ అంటే వివాదం, యేసు బోధ అంటే వివాదం. ఇదే ఈరోజు ప్రపంచం అంతా కూడా జరుగుతా ఉన్నటువంటిది. ఎక్కడ చూడండి యేసు అనేటువంటి పేరు ఉచ్చరిస్తే అవతల వాడు భయపడిపోతాడు. ఎక్కడన్నా చూడండి, ఎక్కడ చూడండి వివాదం, వివాదం, వివాదం. చూడండి, యేసు ప్రభు వారి జన్మలో వివాదం ఉంది, ఉందా లేదా? యేసు ప్రభు వారి యొక్క జన్మలో వివాదం ఉంది. యేసు ప్రభు జన్మించినప్పుడు హేరోదు కూడా భయపడినాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుదాం. యేసు పుట్టిన పిమ్మట ఏం చేస్తున్నారు చూడండి. యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? మత్తయి సువార్త రెండు రెండు మూడు వచనాలు చదువుతున్నాం. ఆ తూర్పు దిక్కున ఏమంటున్నాడు? యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పినారు. ఏం చెప్పి ఎవరి దగ్గర చెప్పినారు ఈ మాట? హేరోదు దగ్గరకు వచ్చి చెప్పినారు. ఎవరు చెప్పినారు? జ్ఞానులు వచ్చి చెప్పినారు. యెరూషలేముకి వచ్చి హేరోదు చెప్తా ఉన్నారు. హేరోదు అప్పటికి అక్కడ వాళ్ళందరికీ రాజుగా ఉన్నాడు, సుపీరియర్ గా ఉన్నాడు, చతుర్థాధిపతిగా ఉన్నాడు. అలాంటి వాని దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నారు వీళ్ళు? యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ? అప్పటికి యూదులకు రాజుగా ఎవరున్నారు? వాళ్ళ పాలన యూదుల పాలన లేదు, రోమా పాలనే ఉంది. రోమా పాలనలో ఈయన ఒక హేరోదు చతుర్థాధిపతిగా ఉన్నాడు. ఇట్లాంటి టైంలో వచ్చి నీకు అగనిస్తుగా ఒక రాజు పుట్టాడని చెప్తే ఆ రాజుకి ఎట్లుంటది? ఆ హేరోదుకి ఎట్లుంటది? వివాదం అయిపోయింది. అంటే నాకేదో నా సీటు కిందికి నీళ్ళు వస్తున్నాయని చెప్పి కలవరపడినాడు. ఎట్లా పుట్టినాడు అని చెప్పగానే కలవరం వచ్చింది. ఆ బిడ్డ పుట్టినాడు, వాడు పెరగాల, పెద్దయ్యాలా, అప్పుడు కదా ఏదైనా ఉద్యమం వేసేది, అప్పుడు కదా ఏదైనా నీకు ఇబ్బంది కలిగేది. అప్పటికి నేను ఉంటానో ఉండనో అని కూడా అనుకోలే హేరోదు. భయపడిపోయినాడు, భయపడిపోయినాడు. ఆయన పుట్టాడని తెలిస్తేనే భయపడిపోయినాడు. యూదుల రాజుగా పుట్టినాడని తెలిస్తేనే నా రాజ్యానికి ఏమవుతుందో, నా పాలనకి ఏమవుతుందో, నా అధికార దండం ఏమవుతుందో అని చెప్పి భయపడడం ప్రారంభించినాడు. చూడండి ఏమంటున్నాడు? వాళ్ళు అంటున్నారు, తూర్పున మేము ఆయన నక్షత్రాన్ని చూసినాము, ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. వివాదం మీద కలవరం వచ్చిందంటే ఇప్పుడు ఎవరైనా ఒకరు పుట్టారంటే సంతోషిస్తారు, కానీ ఈయన పుట్టాడని తెలిసి వాళ్ళందరికీ ఏమొచ్చిందట? కలవరం. వివాదాస్పదమైన గుర్తు ఈయన.
ఈయన పుట్టినాడంటేనే కలవరం పుట్టుకుంది అందరికీ. అందుకు ఆయన ఏమంటాడు? ఆ నాలుగో వచనం చూడండి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను పిలిపించినాడు, ప్రజల్లో ఉండే శాస్త్రులను పిలిపించినాడు, అందరినీ గట్టిగా చేసినాడు. చూడండి, సమకూర్చంటే గట్టిగా చేసినాడు, అందరినీ సమకూర్చినాడు ప్రధాన యాజకులను. ఎందుకంటే ప్రధాన యాజకులు అర్చనలు ఇవన్నీ చేసేవాళ్ళు కాబట్టి యూదులకు వాళ్ళ దగ్గర తెలుసు అనమాట. ఈ శాస్త్రులకు తెలుసు, బైబిల్ పండితులు వాళ్ళు ఏ ప్రవక్త ఏం చెప్పినాడు, ఏ ప్రవక్త చెప్పినా ప్రవచన ప్రకారం కాలం జరుగుతా ఉంది. బైబిల్ చాలా గొప్పది. ప్రవక్తలు చెప్పిన వాక్యాలలో ఏ ప్రవచనం నెరవేరుతా ఉంది, మనం ఏ కాలంలో ఉన్నాం, ఏ ప్రవక్త చెప్పిన వాక్యం నెరవేరుతా ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు కాలమానం వేసుకుంటా ఉంటారు. ఇదిగో ఈ ప్రవక్త చెప్పాడు, ఇది జరుగుతా ఉంది, నెక్స్ట్ ఇంకొక ప్రవక్త చెప్పింది ఎప్పుడు జరుగుతుంది, వెయిట్ చేస్తా ఉంటారు. కాబట్టి ఈ శాస్త్రులు పిలిపించినాడు, మీరు రాండి అని చెప్పి అందరినీ కూడా గెట్ గ్యాదర్ చేసి ఒక మీటింగ్ పెట్టినాడు. వాళ్ళతో మాట్లాడుతున్నాడు చూడండి. అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు వెంటనే సమాధానం ఇచ్చినారు. ఆ యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశము బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పాలించు పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త, ఎవరి ప్రవక్త? మీకా ప్రవక్త, చిన్న ప్రవక్త చెప్పినాడు. చిన్న ప్రవక్త ద్వారా అయినా కూడా గొప్ప రహస్యాన్ని చెప్పేసి చెప్పించినాడు ఆయన. కాబట్టి ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది అని చెప్పినాడు. ఈ మాట చెబుతానే ఇంకా ఫరో ఈయనకు హేరోదుకు ఇంకా చూడండి వణుకు పుట్టింది. ఎట్లయినా సరే ఆయన్ను చంపేయాలనుకుంటున్నాడు, శిశువును చంపాలనుకున్నాడు చూడండి. ఎందుకు? తనకి ఎక్కడ అధికారం పోతుందని. అధికారం పొందిన వాళ్ళందరూ ఇట్లనే ఉంటారు. అధికారం వాంఛగలిగిన వాళ్ళందరూ ఈ విధంగానే ఉంటారు. లోకాధికారం అంటే అలాగే ఉంటుంది. అవతల వాడిని ఉండనేకూడదు, వాడి వంశమే ఉండకూడదు. శత్రువు మనకు పుడుతున్నాడంటే వాడిని కూకటి వేలతో కుల్లగించాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళు అంటారు దాన్ని రాజనీతి అని కూడా అంటారు వాళ్ళు. చూడండి, ఈ శా ఈ జ్ఞానులకు దేవదూత ఏమో చెప్పిందంటే, మీరు మళ్ళా అక్కడికి వెళ్ళొద్దండి హేరోదు దగ్గరికి, వేరే రూట్లో వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని పంపిస్తే, ఈయన వాళ్ళు రాకపోతే ఇంకా భయం పట్టుకొని, సరే ఇప్పుడు ఆయన పుట్టాడని ఎట్లా తెలిసింది కాబట్టి ఈయన మనము అంతమొందించాలని చెప్పి కపటముగా మాట్లాడినాడు. మీరు వెళ్ళి ఈ విధంగా కనుక్కోండి, ఆ కాలాన్ని బట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శిష్యులందరినీ కూడా ఈ విధంగా మీరు చంపండి అంటే అప్పుడు రామాలో అంతా కూడా అంగలార్పు వినపడనని ఒక ప్రవచనం ఇర్మియా చెప్పింది నెరవేరటం అనేది మనం చూస్తాం. అంటే ఏంటి, యేసు ప్రభు వారు పుట్టారని తెలియగానే, ఒక రాజు యూదులకు పుట్టారని తెలియగానే హేరో కలవరం, ప్రధాన యాజకులకు కలవరం, అందరికీ కలవరం. ఎందుకంటే ఆయన ఒక వివాదాస్పదమైన గురువు. ఆయన అంటేనే అది ఇంకొకటి ఆయన జన్మ. ఇప్పుడు ఇప్పుడు ఇంకా యేసు ప్రభు వారు కన్యకకు జన్మించాలని అంటే ఎగతాళి చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎగతాళి చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కన్యకకు ఎట్లా జన్మిస్తారు? నువ్వు నేను ఈ పొద్దునాల్సిన అవసరం లేదు. ఆ రోజు కన్య మరియ అనింది, నేను పురుషుని ఎరగని దానను కదా, నేను పురుషుని ఎరగని దా-. నువ్వు ఎట్లా మామూలు పీపుల్స్ ఇప్పుడు మాట్లాడుతున్నారో, ఇంకా హైందవులు కావచ్చు, ఇతరులు కావచ్చు, మత ఛాందసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాట్లాడుతూ ఉంటారు. పురుషులు లేకుండా ఎట్లా పుడతారు అంటే ప్రపంచం అంతా నీకు తెలిసినంతే ప్రపంచం కాదు. ఈ సృష్టిలో ఎన్నో రకాలుగా జీవాన్ని దేవుడు పుట్టించేవాడుగా ఉన్నాడు. నేనైతే ఒకే మాట చెప్తాను, ఏంటంటే మన దేవునికి ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే, దేవుడు ఏమని బయలుపరుచుకున్నాడంటే ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు అని రాయబడింది. ఆయన ఎవరట? లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు. లేని వాటిని ఉన్నట్టుగానే పిలిస్తే వచ్చేస్తాయి. భూమి కలుగుగాక అంటే భూమి అనేది ఏంటి? ఆయన మైండ్ లో ఉంది అది. భూమి అంటే ఏంటో, భూమి అంటే ఏంటి? పుట్టినాక మట్టి అని కదా, మన్నని, ఇందులో కొన్ని జీవరాశులు ఉంటాయని, నీళ్లు ఉంటాయని, ఇంకొకటి పంచభూతాలు అంటే ఇవన్నీ మనకి ఇప్పుడు తెలుస్తా ఉన్నాయి. కానీ భూమి అనేది ఎలా ఉండాలో ఆయన ముందుగా తలచాడు కాబట్టి భూమి కలుగును గాక అన్నాడు. ఆయన మైండ్ లో ఉన్న ఉంది, ఇది ఇలా కావాలనుకున్నాడు, కలుగును గాక అంటే కలిగింది. ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. ఆయన అందుకే కదా ఆయన దేవుడు అయ్యేది, అందుకే కదా దేవుడు అనేది. దేవుడు అంటే ఏంటి? ఇంకా మానవునికి దేవుడికి తేడా ఏముంది? ఇప్పుడు మనం భార్యాభర్తలు కలిస్తే, స్త్రీ పురుషులు కలిస్తే పిల్లలు కలుగుతారనేది జనతల పిల్లల్ని అడిగినా చెప్తారు. అది కాదు కదా ప్రత్యేకత అంటే ఏంటి? పోనీ ఒకవేళ అలా అనుకుంటే ఈ సృష్టిలో ఎన్నో దేవుడు చేసేటువంటి కార్యాలు కూడా మనం గమనించవచ్చు. కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు రావాల్సి వచ్చింది ఆ విధంగా అనేది కూడా మనం ఆలోచించాలి. మానవుడిగా పుట్టడానికి మహిమగల ప్రభునకు ఆయనకు అవసరమైనటువంటిది ఒక దేహం మాత్రమే. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి ముందే ఉన్నాడు ఆయన. యేసు ప్రభు వారు ఈ దేహంలోనికి రాకముందే ఉన్నాడు ఆయన. అందుకు ఆయనకు అవసరమైనటువంటిది ఏమి కావాలంటే ఒక దేహం కావాలా, ఒక నిర్మాణం కావాలా, ఒక శరీరం అనే ఒక గూడు కావాలి, రక్త మాంసాలు ఆయన కావాలా. ఆ రక్త మాంసములు ఎక్కడ తయారు చేయబడతాయి అంటే తల్లి గర్భంలోనే, స్త్రీ గర్భంలోనే అవి రూపించబడతాయి. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు సృష్టిలో స్త్రీకి ఆ శక్తిని ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆ కన్యకను ఆయన ఏర్పాటు చేసుకుని ఆమె గర్భవాసన జన్మించడానికి, లోకానికి రావడానికి సిద్ధం చేసుకున్నాడు ప్లాన్. కానీ కన్యక ఎట్లా జన్మిస్తుంది అంటే ఎందుకు జన్మించకూడదు? మానవ పుట్టుకకు అవసరమైనటువంటిది. సరే, ఒకవేళ మానవుడు ప్రారంభ మానవుని చూడండి, మీరు ప్రారంభ మానవుల జీవితాన్ని చూడండి. మానవుడు ఎలా తయారు చేయబడ్డాడు?
వాక్యం చెప్తుంది మానవునికి మిగతా జీవులకు తేడా ఉందని చెప్తుంది. మిగతా జీవులు ఎలా కలిగాయట? అడవి జంతువులు కానీ ఏమైనా కానీ ఎలా పుట్టాయని రాయబడింది వాక్యంలో అంటే, భూమి పుట్టించునుగాక, జంతువులన్నిటిని భూమి పుట్టించునుగాక అంటే మట్టి రక్త మాంసాలతో మార్పు చెందింది, భూమి పుట్టించింది. ఎందుకంటే మళ్ళా భూమికి మనం చేస్తామని తెలుసు కదా. కానీ మానవుని అట్లా చేయలే. వాటికి ప్రాణం ఉంది, ప్రాణం మాత్రమే ఉంది. కానీ మనకు ప్రాణం కాదు, ఆత్మ ఉంది. మానవునికి మిగతా జీవరాశులకు తేడా ఏంటంటే, మిగిలిన జీవరాశులన్నిటికీ కూడా ప్రాణము కలిగి చెలించు వాటన్నిటినీ అన్నాడు అక్కడ. ఆది కాండంలో ప్రాణము కలిగి చెలించు వాటన్నిటిని భూమి పుట్టించును గాక అంటే భూమి పుట్టించింది. భూమి దేవుడు చెప్పినట్టు వింటుందా లేదా? వింటుందా లేదా? భూమి అంటే ఏంటి? భూమి, మీకు ఇంకొక విషయం మీరు మైండ్ లో పెట్టుకోవాలా. పంచభూతాలు ఇవన్నీ ఏంటి? నేల అంటే పదార్థం, నేల అంటే పదార్థం కదా, రా మెటీరియల్. గాలి, నీరు, అగ్ని, స్పేస్, ఆకాశం, ఇవన్నీ కూడా పంచభూతాలు అంటాం. ఇవన్నీ ఏంటివి అంటే మన కంటికి ఇప్పుడు ఈ రూపంలో కనపడుతున్నాయి కాబట్టి ఇవి మనం ఇది ఇది అని చెప్తున్నాం. కానీ దేవుడి కంటిలో అవి ఒక రకంగా కనపడుతున్నాయి. ఏంటంటున్నాడు వాటిని అంటే, ఒకసారి హెబ్రీ పత్రిక చూడండి. హెబ్రీ పత్రిక చూడండి, మొదటి అధ్యాయం తీయండి. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి ఏముందో. వీరందరూ
వారికి
వీరందరూ అన్నప్పుడు ఎవరంటే అక్కడ దేవదూతలు. వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి, అంటే రక్షణ అనే స్వాస్థ్యం మనకే కదా ఇవ్వబడింది. దేవుని పిల్లలమైన మనకే రక్షణ అనే స్వాస్థ్యము ఇవ్వబడింది. ఆ రక్షణ అనే స్వాస్థ్యము పొందబోయే మనకు పరిచారము చేయుటకై ఏం చేయాలట?
పరిచారం చేయుటకు.
పరిచారము చేయుటకు మన కోసం పనులు చేయాలి. ఇవి మన కోసం పనులు చేయాలి. గాలి ఎవరి కోసం విసరాలా? చల్లని గాలి విసరలేదు అని మనం మొరపెట్టుకుంటే గాలి వస్తుంది. ఎవరిని ఎవరి కోసం పనిచేస్తుంది గాలి? ఎవరికి అవసరం? దేవుని పిల్లలమైన మనకు అవసరం. సూర్యుడు ఎందుకు మండుతున్నాడు? మన కోసం. ఈ పంచభూతాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి అంటే మనిషి కోసం పనిచేస్తున్నాయి. ఆ మనిషి ఎవరంటే దేవుని కుమారుడు, కుమారులై ఉన్నారు, కుమార్తెలై ఉన్నారు, దేవుని సంతతి అయి ఉన్నారు. అదే రాయబడింది ఇక్కడ. రక్షణ స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు అన్నాడు చూడండి. ఎవరట? సేవకులైన ఆత్మలు. ఎవరు?